నమస్తే, welcome to PBTV. YS Sharmila ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితమైన పేరు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురిగా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెల్లెలిగా, ఒకనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఈ ఏపీలో సుదీర్ఘ పాదయాత్ర ద్వారా ప్రజల హృదయాలలో ఒక చోటు చేసుకున్న ఒక నాయకురాలిగా షర్మిల అందరికీ పరిచయమే. అయితే jagan కష్టకాలంలో ఉన్నప్పుడు జగనన్న వదిలిన బాణమని చెప్పుకున్న షర్మిల తదనంతర పరిణామ కాలంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి కుటుంబంలో ఏర్పడిన అగాధాలు లేక ఇతర కారణాలు కావచ్చు, పూర్తిగా ఏపీ రాజకీయాలకు దూరంగా షర్మిల తెలంగాణలో ఏదో సాధిద్దామని రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పిన అక్కడ విఫలం చెంది తెలంగాణ ప్రజల కోసం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ విలీనం చేసిన అనంతరం అనేక నాటకీయ పరిణామాల నేపథ్యంలో షర్మిల అనూహ్యంగా కొత్త మలుపు తీసుకుంది. ఏపీ రాజకీయాలపై ప్రధానంగా దృష్టి సారించింది. కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిస్థాయి బాధ్యతలు తీసుకొని ఏపీలో రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తామని వైఎస్ఆర్ చేసిన సంక్షేమ పథకాలను చెప్పుకోవడమే తప్ప ఆశించిన స్థాయిలో ప్రజలకు మేలు చేయలేదని సొంత అన్న ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విమర్శనాస్త్రాలు ఎక్కిస్తూ సంధిస్తూ భారీ స్థాయిలో ప్రజలలో jagan దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే అనేక కార్యక్రమాలు చేపడతామని చెప్పుకుంటూ ముందుకు వస్తుంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీల నుండి అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్న నేపథ్యంలో సొంత కుటుంబం నుండి సొంత చెల్లి, ఒకనాడు పార్టీకి తనకు అండగా నిలిచిన చెల్లి ఈరోజు ఒక్కసారిగా వ్యతిరేకత చూపడంతో పాటు విమర్శలు కూడా భారీ స్థాయిలో చేస్తుండడంతో ప్రజలతో పాటు రాజకీయ విశ్లేషకులు, మేధావులు కూడా కొంతమేర ఆలోచన చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి నిజంగా రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో మాత్రం కనీసం ఓటు బ్యాంకు కూడా లేకుండా పోయింది. ఒక్కరంటే ఒక అభ్యర్థి కూడా కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేని స్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు ఇచ్చేందుకు షర్మిల నాయకత్వంలో అనేక మంది నేతలు సిద్ధం కావడం కూడా ఒక రకంగా ఆశ్చర్యం వేస్తుంది. అయితే ఇప్పటికే jaganను ఓటమి చెందించడానికి ప్రతిపక్ష పార్టీలన్నీ ఒకతాటిపైకి వచ్చాయి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూడా ఒకటి అవుతున్నాయి. ఇప్పటికే జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించిన సంగతి తెలిసిందే. బీజేపీ కూడా త్వరలో ఈ కూటమిగా ఏర్పడుతుందన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అందుకు తగ్గ సూచనలు కూడా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో షర్మిల రాజకీయ ప్రస్థానం, షర్మిల రాజకీయ ప్రసంగాలు, చేస్తున్నటువంటి ధర్నాలు, వివిధ కార్యక్రమాలు కూడా jaganకు ఎంతో కొంత కీడు చేస్తాయనేటువంటిది విశ్లేషణ కూడా వినపడుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో jagan మీద ఈ అన్ని రాజకీయ పార్టీల ప్రభావం ఏ విధంగా ఉంటుంది? ప్రజలు వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటారా లేదా తేలిగ్గా కొట్టిపారేస్తారా? jaganను గెలిపిస్తారా లేక ఏ పార్టీకి అధికారం కడతారో చూడాల్సిందే. ఎట్టకేలకు షర్మిల ప్రభావం అనేటువంటిది jagan మీద ఖచ్చితంగా చూపుతుందనే అభిప్రాయం చాలా మంది నుండి కూడా వ్యక్తమవుతుంది. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.